ఫ్రెండ్స్, ఇక నుండి భారీగా పెరగనున్న వీటన్నిటి ధరలు వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ధరల మంట నిజమే, సర్కారు ఒప్పుకోలు, ప్రణాళిక శాఖ నివేదికలో వెల్లడి. కొంతకాలంగా నిత్యావసర వస్తువుల ధరలు భారీగా పెరిగినట్లు రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకుంది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రణాళిక శాఖ ఒక నివేదికను రూపొందించింది. ప్రజానీకానికి అత్యవసరమైన ఇరవై మూడు రకాల వస్తువుల ధరలు గత ఏడాది కాలంలో పెరుగుతూనే ఉన్నాయని నివేదికలో పేర్కొన్నారు. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ఉన్న సరుకుల ధరలకి రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో డిసెంబర్ నాటి ధరలకి మధ్య అంతరాన్ని ఈ నివేదికలో ప్రణాళిక శాఖ ప్రధానంగా వివరించింది. ఈ నివేదిక ప్రకారం అత్యవసరమైన బియ్యం, పప్పు, అలాగే పప్పు దినుసులు, ఉప్పు, ఉల్లిపాయలు, పసుపుతో పాటు టమాటా ధరలు కూడా ఈ ఏడాది కాలంలో గణనీయంగా పెరిగాయి. ఉల్లిపాయ ధరలు ఏకంగా అరవై మూడు పాయింట్ ఐదు తొమ్మిది శాతం పెరిగినట్లుగా నివేదికలో తెలిపారు. ఎంత భారీ స్థాయిలో పెరగడం ఆందోళనకరం. ఇప్పటికీ కిలో ఉల్లి ముప్పై రూపాయల దాకా వ్యవహరిస్తూ విక్రయిస్తున్నారని నివేదికలో పేర్కొన్నారు. ఇక టమాటా ధర గత ఏడాదితో పోలిస్తే ఐదు యాభై ఆరు పాయింట్ ఆరు ఎనిమిది శాతం పెరిగిందని, కందిపప్పు రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ కన్నా ఇరవై మూడు డిసెంబర్ నాటికి నలభై ఆరు పాయింట్ నలభై నాలుగు ఐదు శాతం ధర పెరిగిందని పేర్కొన్నారు. ఇక బియ్యం, ప్రతిరోజు వినియోగించే బియ్యం ధరలు ఆకాశాన్ని తాకుతున్నాయి. నవంబర్ ఒకటి బియ్యం ఏకంగా పదమూడు పైగా పదమూడు శాతం పైగా పెరగగా, రెండో రకం బియ్యం పన్నెండు శాతం పైగా పెరిగాయి. ఇక గోధుమలు కూడా ఎనిమిది శాతం, జొన్న ఇరవై ఒక శాతం, రాగులు పద్దెనిమిది శాతానికన్నా ఎక్కువగా పెరిగినట్లుగా చెప్తున్నారు. ఈ నివేదిక ప్రకారం నూనె ధరల్లో స్వల్పంగా తగ్గుదల నమోదైంది. భారీ స్థాయిలో ధరలు పెరుగుతున్నట్లు నివేదికలో పేర్కొన్న ప్రభుత్వం అదే సమయంలో వాటి అదుపునకు తీసుకునే చర్యలు మాత్రం నామమాత్రంగా కూడా ప్రస్తావించలేదని చెప్తున్నారు.